ఏంటి ఇక్కడ ఏదో పెట్టబడింది? ఏంటి ఇది? శ్రేష్టమైనదా, అమూల్యమైనదా? దేవుడు దీన్ని ఉచితంగా ఇస్తున్నాడు. నేను దీన్ని మీకు ఎవరికైనా దక్కనిస్తానా? దక్కనివ్వను. నేను ఇక్కడే ఉండి దీనికి కాపలా కాస్తా. ఎవరు తీసుకుంటారో నేను చూస్తా.
అలా అక్కడ అపవాది కాపలా కాస్తూ ఉంది. అప్పుడే ఒక మూఢనమ్మకస్తురాలు ఆ దారి గుండా వెళ్తూ ఉంటుంది.
అమ్మో అమ్మో, నాకు నన్న పిల్ల ఎదురొచ్చింది, నన్న పిల్ల ఎదురొచ్చింది. ఈరోజు నాకేం కీడు జరుగుతుందో ఏంటో. దేవా, ఈరోజు నాకేం కీడు జరగకుండా చూడు దేవా.
జరుగుతుంది, జరుగుతుంది, ఎందుకు జరగదు? నువ్వు మూఢనమ్మకస్తురాలు కదా. నువ్వేంటో నీ మూఢనమ్మకం ఏంటో. అయినా నీకు ఆలోచన పెట్టింది కూడా నేనే కదా.
ఏంటి ఇక్కడ ఏంటో ఉంది?
తినేంటి బహుమతి దగ్గరికి వెళ్తుంది? అయినా నేను తెరవనిస్తానా ఏంటి?
ఏంటి ఇది? శ్రేష్టమైనదా, అమూల్యమైనదా, ఉచితంగా ఇవ్వబడుతుందా? ఒకసారి తెరిచి చూద్దామా?
ఈరోజు అమావాస్య. దీన్ని తెరిస్తే దరిద్రం మీ నెత్తి మీదకి ఎక్కి నాట్యం ఆడుతుంది.
అసలే ఈరోజు అమావాస్య, దీన్ని తెరిస్తే దరిద్రం నా నెత్తి మీదకి ఎక్కి నాట్యమాడుతుంది. నాకెందుకు బాబు, నేను వెళ్ళిపోతా.
అలా ఆ మూఢనమ్మకస్తురాలు ఆ బహుమతిని పొందుకోలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇద్దరు స్నేహితులు ఆ దారి గుండా వెళ్తూ ఉంటారు.
ఏ వచ్చారా నా వాళ్ళు?
ఏ ప్రిన్సీ, నీ డ్రెస్ చాలా బాగుంది, ఎక్కడ కొన్నావు? నాలుగు వేలు బ్రాండ్. నేను కొనలేదు కదా, బహుమతి ఇస్తావా? నీకేం ఇచ్చేస్తా, మా ఇద్దరం ఫ్రెండ్స్ కాదా?
బ్రాండా తొక్క చిల్లర కొట్టం షాప్ దగ్గర కొట్టేశావు కదరా. బ్రాండ్ అంట బ్రాండ్.
ఏంటి ఇక్కడ ఏదో ఉంది? ఏంటి శ్రేష్టమైనదా, అమూల్యమైనదా, ఉచితంగా ఇవ్వబడుతుందా? ఒకసారి తెరిచి చూద్దామా?
ఇది బ్రాండ్ కాదురా, చీపు. దీన్ని నీకెందుకు?
ప్రిన్సీ, ఇది బ్రాండ్ కాదు ప్రిన్సీ, చీప్ ప్రిన్సీ. మన బ్రాండ్ కదా, మనకెందుకు, వెళ్ళిపోదాం పదా. నిజంగానే చీప్ కదా, బయట నుంచి తీసుకున్నాం, చీచి వెళ్ళిపోదాం రా.
అలా ఆ ఇద్దరు స్నేహితులు కూడా ఆ బహుమతిని పొందుకోలేక.
అంటూ నాకులాగా మంచిగా చదువుకోవచ్చు కదా, మంచి స్థాయికి వెళ్తారు. మీరు మీ పిల్లల్ని చదివించవచ్చు కదా.
వచ్చిందమ్మా చదువుల తల్లి. నీకు దేవుడి మీద నమ్మకం పెట్టకుండా దేవరాజ్యానికి వెళ్లకుండా చేస్తుంది నేనే.
ఏంటి ఇక్కడ ఏదో పెట్టబడి ఉంది? ఏంటి ఇది? శ్రేష్టమైనదా, అమూల్యమైనదా, ఉచితంగా ఇవ్వబడుతుందా? ఒకసారి ఓపెన్ చేసి చూద్దామా?
దీంట్లో ఏ బైబిలో ఏ మత పుస్తకాలు ఉంటాయి, నీకెందుకు?
దీంట్లో ఏ బైబిల్ మత పుస్తకాలు ఉంటాయేమో, నాకెందుకు ఈ తలనొప్పి, నేను వెళ్ళిపోతా.
అలా చదువుకున్న అజ్ఞాని కూడా ఆ బహుమతిని పొందుకోలేక వెళ్ళిపోతారు. అప్పుడే సమస్యల్లో ఉన్న స్త్రీ ఆ దారి గుండా వెళ్తుంది.
అమ్మో అమ్మో, నాకేంటి ఈ కష్టాలు, శ్రమలు, బాధలు. దేవుని నమ్ముకోని వారు బాగానే ఉన్నారు. నేను దేవుని నమ్ముకున్నాను, నాకేంటో ఈ బాధలు.
వచ్చిందమ్మా సమస్యల తల్లి. నీకు ఈ సమస్యలన్నీ పెట్టి నిత్యరాజ్యానికి వెళ్లకుండా చేస్తుంది నేనే.
ఏంటి ఇక్కడ ఏదో ఉంది, ఒకసారి చూద్దాం. ఏంటి ఇది? శ్రేష్టమైనదా, అమూల్యమైనదా? దేవుడు దీనిని ఉచితంగా ఇస్తున్నాడు. ఇందులో ఏముందో ఒకసారి తెరిచి చూద్దాం.
దీంట్లో ఎవరు నలిపెట్టుంటారో ఏమిటో. నీకు అసలుకే సమస్యలు ఎక్కువ, నీకెందుకు లేనిపోయిన సమస్యలు?
తెరవడం ద్వారా నాకు సమస్యలు వస్తాయేమో. ఉన్న సమస్యలకే తల పగిలిపోతుంది, మళ్ళీ కొత్త సమస్య నాకెందుకు, నేను వెళ్తున్నా.
అలా సమస్యల్లో యువతి కూడా ఆ బహుమతిని పొందుకోలేక వెళ్ళిపోతుంది. అప్పుడే ఒక యవనస్తురాలు ఫోన్ పట్టుకొని ఆ దారిలో నడుచుకుంటూ వెళ్తుంది.
వావ్, ఈ రీల్ బాగుంది, మా ఫ్రెండ్కి పంపిద్దాం. మా ఫ్రెండ్కి కాల్ చేద్దాం. హలో వే, నీకు రీల్ పంపించాను చూడు. ఆగు, ఇక్కడ ఏదో పెట్టి ఉంది. ఇది శ్రేష్టమైనదా, అమూల్యమైనదా, ఉచితంగా ఇవ్వబడుతుందా? ఒకసారి తెరిచి చూద్దామా?
నీకు అసలుకే రీల్ చేసుకునే పని ఉంది, నీకెందుకు, నువ్వు వెళ్ళు.
నిజమే కదా, నాకు రీల్ ఉంది, నేను వెళ్ళిపోతున్నా.
అలా యవనస్తురాలు కూడా ఆ బహుమతిని పొందుకోలేక వెళ్ళిపోతుంది. అప్పుడే సండే స్కూల్ పిల్ల అటు పాట పాడుకుంటూ ఆ దారిలో నడుచుకుంటూ వెళ్తుంది.
ఒకటి రెండు మూడు ఏసు రక్షణ చూడు.
వచ్చిందమ్మా దైవస్తురాలు.
నాలుగు ఐదు ఆరు ఏసు రక్షణ కోరు. ఏంటి ఇక్కడ ఏదో ఉంది. ఏంటి ఇది? శ్రేష్టమైనదా, అమూల్యమైనదా, ఉచితంగా ఇవ్వబడుతుందా? ఒకసారి తెరిచి చూద్దాం. ఏ నాకు బైబిల్ దొరికింది, బైబిల్ దొరికింది, బైబిల్ దొరికింది.
ఇంకేముంది రా బాబు, తిని బైబిల్ తీసేసుకుంది. దీన్ని చదివి తిని నిత్య రాజ్యానికి వెళ్తుంది. ఇంకేముంది, నా పని అయిపోయింది.
అలా ఆ చిన్న బిడ్డ ఆ బహుమతిని పొందుకుంటుంది.
మిడిల్లో నుంచోరా, మధ్యలో జరుగు. ఆ, అక్కడ ఉండు. గుడ్.
చేతిలో బైబిల్ ఉన్నంత మాత్రాన శక్తివంతుడవు కాదురా. నీ చేతిలో బైబిల్ ఉన్నంత మాత్రాన శక్తివంతుడవు కాదురా. బుర్రలో ఉన్న వాక్యం నీ బుద్ధిలో ఉండాలి. బుర్రలో ఉన్న వాక్యం నీ బుద్ధిలో ఉండాలి. చేతిలో ఉన్న బైబిల్ ప్రకారం బతుకే సాగాలి. చేతిలో ఉన్న బైబిల్ ప్రకారం బతుకే సాగాలి.